మూడు వేలు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయల పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేశాడు ఒక టర్మ్లో. ఈయన ముక్కి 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 మూడు వేలు చేశాడు ఐదు సార్లుగా. ఏప్రిల్లో మూడు వేలే, మే మూడు వేలు, జూన్ మూడో తారీఖు నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది కాబట్టి అప్పుడు కూడా మూడు వేలే. నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత ఈయన దిగిపోతాడు. జూలై ఒకటో తారీఖు పెన్షన్ ఎంత? జూలై ఒకటో తారీఖు పెన్షన్ ఈ నాలుగు వేలకి ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, మొత్తం కలిపి ఎంత? ఏడు వేలు. ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖు పొద్దున్నే ఎనిమిది గంటలకి ఒక కుర్రోడు ఆ ఊర్లో చదువుకొని ఆ ఊరి ప్రజలకి సేవ చేయాలనుకుంటున్న పిల్లాడు, వాడు వాలంటీర్ కావచ్చు, ఇంకొక సేవాపరుడు కావచ్చు, లేకపోతే ఇంకొక సేవా మిత్రుడు కావచ్చు. పదివేల రూపాయలు జీతం తీసుకునే ఆ పిల్లాడు అక్కడికి వెళ్ళి ఈ పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాడు. అదే వికలాంగులకి, వికలాంగ సోదరులకి అదే పెన్షన్ ఆరు వేలకు రాబోతా ఉంది. అలాగే మన గ్రామంలోని ఇప్పటి వరకు పెన్షన్ వస్తా ఉంది అరవై సంవత్సరాలకి. జూలై నాలుగో తారీఖు నుంచి, జూలై ఒకటో తారీఖు నుంచి బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో ఒక్కొక్క కుటుంబానికి ఒక పెన్షన్ యాభై సంవత్సరాలు దాటితేనే నాలుగు వేల రూపాయల పెన్షన్ రాబోతా ఉంది. బీసీ సోదరులు కష్టపడతా ఉంటారు, సరైన పోషకాహారం తీసుకోక యాభై సంవత్సరాల్లోనే వారి శరీరం వీక్ అయిపోయి పనులు చేయడానికి సహకరించరు. అందువల్ల వారిని ఆదుకోవాలని చెప్పి బడుగు బలహీన వర్గాలు బీసీ కుటుంబాల్లో యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు జూలై నెల నుంచి మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. కాబట్టి మీరు ఇవన్నీ ఒకసారి గమనించండి. ఇంకా చాలా ఉన్నాయి విషయాలు, రోజువారీ ప్రచారంలో చెప్పుకుందాం. ఈరోజు మనం ఏమరపాటుగా ఉండటానికి వీల్లేదు. ఇరవై మూడు వేల ఓట్లు ఈ నియోజకవర్గంలో తీసేసి గెలవాలని కుట్ర చేసింది ఈ ప్రభుత్వం.
వారి పప్పులు ఉడకల. ఎందుకంటే మన బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్నా సరే ఓటు నిలుపుకునేదానికి ఈ రోజు వచ్చారు. వారందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. వారు చూపెట్టిన స్పిరిట్ ఒక ప్రజాస్వామ్యానికి ఒక బ్రహ్మాండమైన ఊతాన్ని ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు గ్రామాల్లో ఐదు సంవత్సరాల్లో ఒక చిన్న స్ప్రేయర్ ఇవ్వాల, ఒక వ్యవసాయ పనిముట్లు ఇవ్వాల, ఒక లోన్ ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూడా ఇవ్వాల. S C, S T, B C minority corporation కానీ, లేకపోతే కాపు కార్పొరేషన్ కానీ ఒక్క ఒక్క చిన్న కుర్రాడిని కూడా బయటికి పంపిలా. ఇట్లాగా అన్ని రంగాల్లో పూర్తిగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఆ రోజు మనం ఏ చిన్న సమస్య వచ్చినా బాధ్యత తీసుకొని పనిచేశాం. రేపు జరగబోయే ఎన్నికల ద్వారా వచ్చే పదవి మనకు అలంకారం కాదు, అది ఒక బాధ్యత. ఈ పర్చూరు నియోజకవర్గం మనది. ఇక్కడికి పదవుల కోసం బయట నుంచి వచ్చి రకరకాల వేషాలేసి వెళ్తా ఉంటారు, వస్తూ ఉంటారు. వారు ఏం పట్టించుకోవాల్సిన పని లేదు మనం ఇక్కడ. ఎందుకంటే ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం, ప్రతి బజారు మనది. దాంతో మనకు ఒక అనుబంధం ఉంది. ఈ ప్రాంతంలో ప్రజలు రెండు సార్లు గుండెల్లో పెట్టుకొని నన్ను గెలిపించారు. ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, అయినా మీరందరూ నాకు నిలబడ్డారు, అండగా ఉన్నారు. కష్టం వచ్చిన ప్రతిసారి కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో మనం ఒక అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకోవాలి. చరిత్రను తిరగరాయాలి. గతంలో పర్చూరు చరిత్రలో ఎప్పుడు రానంత మెజారిటీ రేపు ఎన్నికల్లో మనకు రావాలి. అది రావాలి అంటే అది రావాలి అంటే ప్రజలు మనతో ఉన్నారు, వారితో జాగ్రత్తగా ఓటేయించుకోవడం మనం చేయాలి. ఇంకా ఇరవై ఐదు రోజుల సమయం ఉంది. ఈ ఇరవై ఐదు రోజులు ఎక్కడ ఏ మార్పాటు ఉండకూడదు. మనలో మనం చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న సమస్యలున్నా కూర్చొని మాట్లాడుకోవాలి. ఎదుటి వ్యక్తులకు అవకాశం ఇవ్వకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మనకి వేయాలనుకునే ప్రతి ఓటుని ఒడిసి పట్టుకొని ఒక అద్భుతమైన మెజారిటీ మనం సాధించాలి. దీనికి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, మీరందరూ బాధ్యత తీసుకోవాలి. రేపు మన పర్చూరులో వేసే ప్రతి ఓటు మన ఎంపీ గారి గెలుపుకు ఒక ఊతం కావాలి, పునాది కావాలి. ఆయన తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఆయన నిజాయితీగా పనిచేసిన వ్యక్తిగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఇంకా పది సేవ చేయాలనే తలంపుతో చంద్రబాబు గారి నాయకత్వం మీద, సమర్థత మీద ఇష్టంతో వారు రాజకీయాల్లోకి వచ్చారు. అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి అభినందనలు చేయాలని చేయాలని చెప్పి కోరుకుంటూ, సోదరుడు డాక్టర్ విజయ్ కుమార్ గారు చదువుకున్న వ్యక్తి, బ్రహ్మాండమైన సమాజం పట్ల అవగాహన ఉండి రాజకీయాల్లో ఒక చిత్తశుద్ధితో రాజకీయాలు చేయాలనే తలంపుతో పనిచేస్తున్న వ్యక్తి. మన గెలుపు కోసం కూటమి భాగస్వామిగా వారెంతో బాధ్యత తీసుకొని జన సైనికులందరితో కూడా సమిష్టిగా ప్రమాణంగా పనిచేసి మన విజయానికి సహాయపడుతూ ఉన్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు మన నియోజకవర్గ ఆడపడుచు, వార వారు.